Hi everyone, welcome to Harshini collections. And ఈ రోజు అయితే మన బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేస్తాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే కామెంట్ చేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, జాయిన్ అయిపోండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ ఏంటంటే సాఫ్టీ పట్టులో ఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. చాలా అంటే చాలా సాఫ్టీగా ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. ఫుల్ శారీస్ కలెక్షన్ అనమాట. ఇది కలర్ వచ్చేసరికి అండ్ ఏమంటారు బిస్కెట్ కలర్ అంటారు, సో ఆ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ మీకు డిజైన్స్ చూపిస్తాను. మీకు ఒకవేళ డిజైన్స్ అర్థం అవ్వకపోతే నాకు వాట్సాప్కి మెసేజ్ చేసి నేను పిక్ షేర్ చేస్తానండి. ఎందుకంటే వీడియోలో అంత క్యాప్చర్ చేయదు, డిజైన్స్ అంత క్లియర్గా తెలియట్లేదు, సో అందుకే చెప్తున్నాను. బట్ ఇది క్రీమ్ షేడ్ లాగా ఉంటుంది కలర్ షేడ్. సో మెయిన్గా క్వాలిటీ చెప్పుకోండి, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజు ఇందులోనే శారీలోనే వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చూడండి. And off white colour combination. ఓవరాల్గా 6.30 cuting అయితే ఉంటుందండి, 6.30 ఉంటుందన్నమాట శారీ లెంత్ వచ్చేసరికి. మీకు వీటిలో డిజైన్స్ చూపిస్తున్నాను, కలర్ ఒక్కటైనా సో డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను అనమాట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫాస్ట్గా అనేది ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా reasonable price, only 230 plus shipping అయితే ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్, సారీ డిజైను, కలర్ వచ్చేసరికి ఒకే కలర్ షేడ్ అంటే off white and light cream shade, biscuit colour అలాగా కలర్లో ఉందన్నమాట. ఈ కలర్ షేడ్ వచ్చేసరికి డిజైన్స్ అయితే మారుతున్నాయి, ఒక్కొక్క డిజైన్ వేరే డిఫరెంట్గా వచ్చింది. అండ్ ఇంకొకటి ఇవన్నీ మనకి ఫ్రెష్ మిక్స్లో అయితే వచ్చాయండి సారీస్ అనేవి. అండ్ ఎక్కడ లైట్ మిస్ప్రింట్ కానీ చిన్న పోగు కానీ అలాగా పోవటం రావచ్చు రాకపోవచ్చు, సో చూసుకోండి. మిస్ప్రింట్ కూడా చిన్న లైన్ లాగా అలా అండి, అదైతే పోతుంది ఉండదు. సో పోగు ఏమైనా పోయినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నిటికీ ఉంటాయని అయితే నేను చెప్పలేనండి, ఒకవేళ వస్తే కనుక నేను చెప్తున్నాను. మ్యాక్సిమం అనేది అది ఫ్రెష్ మిక్స్లో అయితే వచ్చాయి మనకి సారీస్. సో చూసుకోండి, సూపర్ కలెక్షన్ అనుకోవచ్చు. అండ్ ఇది పీచ్ కలర్లో ఉందండి. ఇప్పుడు పీచ్ కలర్లో కూడా మీకు డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే. ఇవి మీరు డ్రెస్సెస్గా కానీ శారీగా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అనేది బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ సెండ్ చేసేటప్పుడు మీకు ఆఫ్ వైట్లో కావాలో, అదే మీకు కలర్ షేడ్ కానీ డిజైన్ కానీ ఏమైనా కావాలంటే టిక్ మార్క్ చేసి కొంచెం క్లియర్గా పెట్టండి, మాకు కూడా అర్థం అవ్వాలి కదా. సో మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే నేను పిక్ షేర్ చేస్తాను డిజైన్ ఏంటి అనేది. అండ్ పీచ్ కలర్లో కూడా డిఫరెంట్గా డిజైన్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, సూపర్బ్. అండ్ ఇంకొకటి డిస్పాచెస్ అన్నీ పార్సల్స్ వెళ్ళిపోయాయండి. నిన్నటి ఆర్డర్స్ అయితే వాళ్ళు డిస్పాచెస్ అయ్యి వెళ్ళిపోతాయి. సో చెప్తున్నాను, ఎందుకంటే ఫుల్గా వర్షాలండి ఇక్కడ, చాలా ప్రాబ్లంగా ఉంది. సో అందుకనే ఇంత లేట్ అనమాట. అండ్ శారీస్ చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. ఇందులో సిల్వర్ కూడా ఉందండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.